Praise the Lord. Good morning. మంచి వాగ్దానాన్ని వినుచున్నటువంటి, చూస్తున్నటువంటి మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి good promise, మంచి వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలోంచి చూద్దాం. ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాం. ఇదే యెహోవా వాక్కు, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయేలు వార్లారా మీరు నా చేతిలో ఉన్నారు. ఆమేన్. ప్రభువు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు, మీరు నా చేతిలో ఉన్నారు. సహోదరి సహోదరుడా, ప్రభు మనతో మాట్లాడుచున్నారు. మనందరం ఎవరి చేతిలో ఉన్నామంటే ప్రభు చేతిలో ఉన్నామట. దేవుడు చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు అలా డల్గా ఉన్నారు? ఎందుకు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉన్నారు? సంతోషంగా ఉందాం. ఈరోజు ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నా చేతిలో ఉన్నారు, భయపడకండి. మీకు ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా సరే ప్రభు తీర్చగల దేవుడని మన భారము దేవుని మీద పెట్టడానికి, దేవుని మీద ఆధారపడడానికి, మన భారం అంతటిని ఆయన మీద మోపడానికి ఇష్టపడితే తప్పకుండా మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆదరిస్తాడు, ఓదార్చి నెమ్మదిని కలగజేస్తాడు. ఇశ్రాయేలీ వార్లారా మీరు నా చేతిలో ఉన్నారని ప్రభు చెప్తున్నాడు. జిగటం అన్నట కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా, ఒక కుమ్మరి వారిని మనం చూస్తే ఒక మట్టిని తీసుకొని అతను ఒక ఆకారాన్ని, ఒక కొండను లేదా ఒక కూజాను, ఒక మంచి అందమైనటువంటి రూపాన్ని, ఒక అందమైనటువంటి దానిగా దాన్ని ఏ విధంగా మలుస్తాడో, కుమ్మరి చేతికి మట్టి అప్పగించుకున్నట్లుగా నీవు కూడా ఈ ఉదయకాల సమయంలో ప్రభు చేతికి నువ్వు అప్పగించబడినట్లయితే, ప్రభు హస్తాలలో నీవు అప్పగించబడినట్లయితే దేవుడు మనల్ని ఏం చేస్తాడని మన చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. నీవు ఎవరి చేతిలో ఉన్నావు? ఒకవేళ నీకున్నటువంటి ఆలోచనలు చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశములు, లోక రీతిగా నీవు నడిచినట్లయితే దుష్టుడి చేతిలోనికి వెళ్ళిపోతావు. దుష్టుడి చేతిలో నీవు ఉన్నావా? నీ అంతరాత్మ లేకపోతే నీ హృదయం నీతో చెప్తూ ఉంటుంది, నీవు దుష్టుడి చేతిలోంచి బయటికి రా, దుష్ట ఆలోచనల చేతిలోంచి బయటికి రా, దుష్టుడు పెడుతున్నటువంటి లోక ఆశలు, లోక తలంపులు, లోక ఉద్దేశముల నుంచి నువ్వు బయటకు వచ్చి ప్రభు చేతికి నువ్వు అప్పగించబడు. ప్రభు అంటున్నాడు, ఇదిగో నీవు నా చేతిలో ఉంటే నీకు నిత్య సుఖములు కలుగుతాయి. ఆయన కుడి చేతిలో దీర్ఘాయువు, ఆయన ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నవట. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు దేవుని చేతిలో ఉన్నావనేటువంటి నిరీక్షణ కలిగి, నీవు దేవుడు నీ చెయ్యి పట్టుకున్నాడనేటువంటి ధైర్యముతో నువ్వు ముందుకున్నట్లయితే దేవుడు నిన్ను కరుణించే దేవుడు. నీ పనిపాటుల్లో, నీ యొక్క వ్యవసాయంలో, లేకపోతే నీవు చేస్తున్నటువంటి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ప్రతి విషయంలో కూడా అడ్డులో అడ్డు ఆటంకాలు ఎదురవుతున్నవన్నీ కూడా దేవుడు విడిపించి ఆయన చేతిలో ఉన్నావు గనక నీవు క్షేమంగా ఉంటావు. ఆయన చేతిలో ఉంటే గనక నీకు భద్రత ఉంటుంది. ఆయన చేతిలో ఉంటే గనక నీకు సమాధానం కలుగుతుందని గుర్తుంచుకొని నీవు దుష్టుని చేతిలోంచి బయటకు వచ్చి, లోకము నుంచి, లోక ఆశల నుంచి, లోక సాంప్రదాయాల నుంచి బయటకు వచ్చి ఆయన చేతికి నువ్వు అప్పగించబడినట్లయితే ఆయన హస్తము నిన్ను సురక్షితంగా నడిపిస్తుంది. ఉదయకాల సమయంలో నీవు ఆయన చేతిలో ఉన్నావనేటువంటి ధైర్యముతో ముందుకు వెళ్ళు. నీ ప్రతి పనిలో నీకు విజయము కలుగును గాక. నీ ప్రతి పనిలో నీకు జయము కలుగును గాక. నీ ఉద్దేశములు యేసయ్య సఫలపరచును గాకని ప్రభు చేతికి మనం అప్పగించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి వారి ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులయ్యా. ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని కొరకే నీకు స్తోత్రములు. ఇదిగో జిగట మన్ను కుమ్మరి చేతికి అప్పగించబడినట్లుగా మేము కూడా నీ చేతికి అప్పగించబడినట్లు, అప్పగించబడినప్పుడు ప్రభా నువ్వు తప్పకుండా క్షేమంగా నడిపించే దేవుడు, ఒక అందమైన రూపాన్ని ఇచ్చే దేవుడు, ఒక అందమైన పాత్రగా మమ్మల్ని తయారు చేసి అయా పనికిరాని వారిగా కాకుండా పనికొచ్చే పాత్రగా చేస్తావని అయ్యా మేము నమ్ముతున్నాం. మీరు నా చేతిలో ఉన్నారని ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా లోకంలో దుష్టుడి చేతిలో ఉన్నట్లయితే విడిపించండి. వారు నీ చేతికి, ప్రతి వారు కూడా నీ చేతికి ప్రతి బిడ్డ అప్పగించబడినట్లు కృప దయచేయమని, నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానం బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని యేసు నాకు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి దీవెన మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.